పోలిపాడ్యమి, పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. కార్తీక మాసం ముప్పై రోజులు గడిచిన తరువాత మరుసటి రోజు పాడ్యమి రోజున అందరూ కూడా ఒత్తులు వదలడానికి వెళ్తారండి. నదికి కానీ, పారే ఏరుకి కానీ, చెరుకు కానీ వెళ్ళి ఒత్తులు వదలడం అనేది ఆనవాయితీ అన్నమాట. మనకి పొద్దు పొద్దున్నే తెల్లవారుజామునే నాలుగు ఐదు ఆ ప్రాంతంలో వెళ్ళి చక్కగా అరటి దుప్పల్లో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వదులుతారు అందరూ కూడా. అయితే ఆ సందర్భంగా అక్కడ ఒత్తులు వదిలే ప్రాంతంలో ఒత్తులు వదిలిన తర్వాత ఈ పోలి స్వర్గంలోకి వెలుడుకు కథ అని ఒక కథ ఉందండి. ఆ కథను చెబుతారు. ఇప్పుడు ఆ కథను చూద్దాం. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగననగా ఒక చాకలామె. ఆమెకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆ చాకలామె ముగ్గురు కోడండ్రు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెలుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండవలసినది అని చెప్పి ఆ చాకలామె ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసినటువంటి కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు క్రింద పడి ఉన్నటువంటి ఒక ప్రత్తి కాడను తెచ్చుకొని ఒత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద చాకలి బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది. ఆ చిన్న కోడలు విమానము ఎక్కి బొందితో కూడా స్వర్గమునకు వెలుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి వద్ద దీపములు పెట్టుచున్నటువంటి వాళ్ళందరూ చూచి చాకలి పోలి స్వర్గమునకు వెలుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెలుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళటమేమిటి అని చాకలిది తన ముగ్గురు కోడండ్రు ఆశ్చర్యముతో చూచిరి. అలా చూచి ఆ నలుగురు కూడా విమానం మీద వెళ్తున్నటువంటి ఆ చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురి కోడలను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి ఈ చిన్న కోడలికి మాత్రమే స్వర్గమునకు ప్రాప్తి కలిగినది. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపనము లేదు.